హుం ఫట్ స్వాహా. ఓం హ్రాం సహస్రార మహాసుదర్శనాయ హుం ఫట్.
ఓం శ్రీం హ్రీం క్లీం ఐం గ్లౌం గం గణపతయే. ఓం శ్రీం హ్రీం క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ హరాయ పరమపురుషాయ పరమాత్మనే పరకర్మమంత్రయంత్రతంత్రౌషధాస్త్రశస్త్రాణి సంభర సంభర మృత్యోర్మోచయ మోచయ ఆయుర్వర్ధయ వర్ధయ శత్రూన్ నాశయ నాశయ. ఓం నమో భగవతే మహాసుదర్శనాయ దీప్తే జ్వాలాపరీతాయ సర్వవిక్షోభణకరాయ కుంభకర్మణే స్వాహా. ఓం శ్రీం హ్రీం క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ హరాయ పరమపురుషాయ పరమాత్మనే పరకర్మమంత్రయంత్ర
धारयन् स्वाहा। विष्णोः कर्माणि पश्यतयतो व्रतानि पस्पसे इन्द्रस्य युज्यः सखा स्वाहा। तद्विष्णोः परमं पदगं सदा पश्यन्ति शूरयः दिवीव चक्षुरादुदग् स्वाहा। तद्विप्रासो विपन्यवो जागृवागं सस्यमिन्धते विष्णोर्यत्पदं पदग् स्वाहा। नृसिंहं भीषणं भद्रं मृत्युमृत्युर्नमाम्यहं स्वाहा। विष्णुभृतेनां पूर्णमाहुतिं जुहोमि मनसा प्रजापतये स्वाहा। कीर्तये देता एव
దేవతా ప్రీణాతి. హలో హలో.
पर्याप्य अलन्तरायाय सर्वस्तोमोतिरात्रमुत्नो महर्भवति सर्वस्याप्ये सर्वस्य सिद्ध्यै सर्वमेव तेनाप्नोति सर्वं जयति। देवतन्नः।
గత కొద్ది నెలల క్రితం, అంటే సుమారుగా 2 నెలలు కూడా కాలేదు, రాష్ట్రంలో తులజాభవన్లో పెద్ద ఎత్తున కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఆ కార్యక్రమం నిర్వహించాలంటే హైదరాబాద్ని ఎందుకు నిర్వహించాలి, హైదరాబాద్ని నిర్వహిస్తే ఏం జరుగుతుంది అని అనుకున్నప్పుడు ఆ కార్యక్రమం నిర్వహించాలంటే కూడా ఖర్చుతో కూడుకునైనా కూడా 33 జిల్లాల వారు ఆర్థికంగా సహాయం చేసి ఎవరి శక్తానుసారం వారు ఇస్తే హైదరాబాద్లో మనకు గొప్ప కార్యక్రమం చండీ హోమ కార్యక్రమంతో పాటు మిగతా ఆర్థికంగా సహాయం చేస్తేనే అంత కార్యక్రమం దిగ్విజయం నిర్వహింది. కాబట్టి మనకు ఒక వేదిక కావాలి. అంత పెద్ద కార్యక్రమం నిర్వహించినందుకు మన మహబూబాబాద్ జిల్లా ddn తరఫున అందరూ కూడా వారికి ఆ రాష్ట్ర కమిటీకి ఆ కార్యక్రమం నిర్వహించిన పెద్దలందరికీ కూడా పేరు పేరున ప్రతి ఒక్కరికి ఈ కార్యక్రమంలో జిల్లాల వాళ్ళం పాల్గొని కార్యక్రమం విజయవంతం చేశాం. దాని ఫలితమే మనం ఆ ఫలితాన్ని మనం పొందాం. ఇంకా తర్వాత రెండో అంశానికి వస్తే దాని ఫలితమే అని చెప్పాను, గ్రూప్ ఇన్సూరెన్స్. దాని విషయంలో కూడా మన అన్న పెద్దలు దక్షిణమూర్తి అన్న గారు చెప్తారు. ఇక్కడికి ఇంకా కూడా ఆ గ్రూప్ ఇన్సూరెన్స్ చేసుకోండి అని చెప్పేసి మన జిల్లాలన్నీ కూడా వెనకబడిపోయినాయి. దానికి ఎందుకు అర్థం కావట్లేదు. మన మహబూబాబాద్ జిల్లా కూడా సుమారుగా ఒక 88 మంది వరకు ఇచ్చారు. 88 90 మంది వరకు. 141 మంది ఉంటే 81 మంది ఇచ్చారంటే మిగతా వాళ్ళకి ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు. కాబట్టి దయచేసి మాత్రం ఇంకా రాని వాళ్ళు చాలా మంది మిత్రులు ఉన్నారు. ఎందుకంటే ఇవాళ మంచి రోజు, చాలా కార్యక్రమాలు ఉన్నాయని తెలుసు. మరి మాకు ఇక్కడ కూర్చున్న వాళ్ళకి వచ్చిన వాళ్ళకి కూడా
ఇన్స్పెక్టర్ గారికి, తర్వాత మేడం గారికి, తోటి పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు మనం సంకల్పించుకున్నటువంటిది అందరము బాగుండాలి, అందులో మనమందరము కుటుంబమే ddn కుటుంబం. ఆ కుటుంబంలోనే పోషణ జరుగుతుంది. ఆ పోషణకే తల్లిదండ్రులు, ఆ అధికారులు. మనం భావించాలి, మనం నడవాలి. వారి యొక్క ఇచ్చేటువంటి యొక్క పద్ధతిలో, చూపెట్టేటువంటి యొక్క పద్ధతిలో మనం నడవాలి. మనకు ఐక్యమత్యం లేదు. ఐకమత్యం ఉన్నట్టుంటే ఈ రోజున ఈ హాల్ మొత్తం నిండేది. దాదాపు అన్న ఎంతమంది మన ddn మిత్రులు? 140 మందిలో మన హాఫ్ 60 మంది కూడా రాలే. తతిమ వాళ్ళకు కూడా విపరీతమైన సంపాదన ఉండొచ్చు. ఆ సంపాదన ఈ ddn జిల్లా కమిటీకి సగం ఇవ్వండి, మేము చేసే ప్రయత్నం మేము చేస్తాం. ఇయ్యడానికి చేత కాదు, రావడానికి చేత కాదు, ముచ్చట పెట్టడానికి చేత కాదు, నెలగానే జీతం రావలేదు అని అడగడానికి చేతనైతుంది. ఇది అందరికీ సాహసమేనా? ఇది అందరూ మెచ్చుకోదగినటువంటి యొక్క విషయమేనా? మనము చేద్దాం.
వేదికను అలంకరించిన పెద్దలు, వేదిక ముందున్నటువంటి పెద్దలందరికీ కూడా నమస్కారం. విషయం ఏంటంటే, ఈ ఇన్సూరెన్స్ అనేది మన లక్ష్యాలలో ఒకటి. స్టార్టింగ్ నుండి కూడా ధూపదీప నైవేద్య archaka సంఘం ఏర్పాటు చేసినప్పటి నుండి కూడా ఈ ఇన్సూరెన్సు ఈ చిన్న చిన్న 5,000 6,000 ఉద్యోగులకు ఇన్సూరెన్స్ అనేది చాలా టఫ్ విషయం కనుక ఆ ఇన్సూరెన్స్ని ప్రభుత్వం మనకు అందజేసినట్లయితే బాగుంటుంది అని చెప్పేసి చాలా వేదికల మీద చాలా మంది మాట్లాడమే కాకుండా చాలాసార్లు అంటే బీఆర్ఎస్ ప్రభుత్వంలో కానీ ఇప్పుడు కానీ ఎన్నో వందల వినతి పత్రాలు అందజేసిన తర్వాత ఇప్పుడు మనకు ఆ ఇన్సూరెన్స్ని ప్రభుత్వము అందజేస్తుంది. నిజం చెప్పాలంటే ఇన్సూరెన్సు మనకి కమిషనర్ గారి దగ్గర నుండి ఏసీలకి కూడా వచ్చింది ఏంటి అంటే 3 రోజుల టైం ఇచ్చిండు. యాక్చువల్గా 8వ తారీఖు నాడు వస్తే 11వ తారీఖు నాడు కల్లా క్లోజ్ చేసేసి పంపించాలని చెప్పేసి చెప్పిండ్రు. చెప్పినా కూడా ఎక్కడ ఎవరు రెస్పాండ్ కాలేదు. నిజం చెప్పాలంటే ఇన్స్పెక్టర్లు వాళ్ళ సొంత పని వాళ్ళ బిడ్డ పిల్ల కొడుకు పిల్ల అయినట్టు ఒక్కొక్కరికి ఫోన్ చేసి మరీ ఇన్ఫర్మేషన్ తీసుకోవాల్సి వస్తుంది. నిజంగా చాలా బాధాకరం. మేము కూడా ఫాలో అప్ చేస్తున్నాము. ఇప్పుడు కవితా మేడం అయితే భూపాలపల్లి జిల్లాలో 100 సార్లు మెసేజ్లు పెట్టింది, ఆమె వాయిస్ మెసేజ్లు పెట్టింది. ములుగు జిల్లాలో వాయిస్ మెసేజ్లు పెట్టింది. పరకాలలో ఇంకా కూడా ఇంకో 20 మంది దాకా ఇవ్వాల్సింది ఉంది. అంటే మరి అవసరం లేదు అంటే మాకు అవసరం లేదని చెప్తే అయిపోతుంది. ఇప్పుడు మేము పిచ్చోళ్ళలాగా మేము ఫోన్లు చేసుడు ఇదంతా అవసరం, ఇన్స్పెక్టర్లు ఇంత ఇబ్బంది పడడం అవసరమా? నల్గొండకు ఒక 4-5 సార్లు పోయినాం మేము, మా జనగాం తీసుకుపోయి నల్గొండలో కలిపినాం. నల్గొండకు 4-5 సార్లు పోయినాం ఒక్కొక్కరి అప్లికేషన్లు పట్టుకొని పోయి. మేము అంటే అందరి కోసం కదా ఇది. ఇప్పుడు మీకు ఇన్సూరెన్స్ చేస్తే నాకు రాదు కదా, ఎవరికి ఇన్సూరెన్స్ చేస్తే వాళ్ళకి వస్తుంది కదా. మీకు ఫెసిలిటేట్ చేస్తుంటే దాని గురించి కూడా ఇన్స్పెక్టర్లు కనీసం ఇన్ఫర్మేషన్ ఇవ్వకపోవడం, ఆ ఇన్ఫర్మేషన్ ఇస్తే ఏంటంటే కవిత మేడము ఆమె మెసేజ్ పెట్టిన పాపానికి ఎంబడే ఆమె వాట్సాప్కి పంపించేసిండ్రు. అంటే ఆమెనే ప్రింట్అవుట్ తీసుకొని రాసుకొని చేసుకోవాలి. ఇట్లాంటి చాలా జిల్లాల్లో జరుగుతున్నాయి. ఇది ధూపదీప నైవేద్య అర్చకుల కోసం, అర్చకుల కుటుంబం కోసం ఏర్పాటు చేసినటువంటి ఇన్సూరెన్స్ పథకాన్ని ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకోవాలి. యాక్చువల్గా నిజం చెప్పాలంటే టైం అయిపోయింది కదా మేడం. సార్ పరిస్థితి ఏంటి అని అంటే ఇక ఏదో బలవంతంగా రిక్వెస్టింగ్గా కొన్ని చేయాలి, వాళ్ళు ఇక మనం బతిలాడి చేయించుకోవాల్సిందే తప్ప అఫీషియల్గా మాత్రం అయిపోయింది నిజం చెప్పాలంటే. ఆ పరిస్థితిలో ఉన్నాం మనం. ఇప్పటికి కూడా 150 మందికి 145 మెంబర్స్కి 88 మంది అంటే 90 మంది మాత్రమే ఇక్కడ ఇచ్చిండ్రు. ఇంకా 55 మంది ఇంకా ఇవ్వలేదు. మరి మహబూబాబాద్ జిల్లాలో మరి వాళ్ళకి అవసరం లేదేమో మరి నాకు తెలియదు. కానీ ఏ ఒక్కరు ఇవ్వకపోయినా కూడా ఆ జిల్లా జీతాలు ఆగుతాయి. ఇది ఒక్క పాయింట్ మాత్రం అండర్లైన్ చేసుకోండి. ఏ ఒక్కరు ఇవ్వకపోయినా కూడా, ఒక్కరిది డ్యూ పెండింగ్ ఉన్నా కూడా ఆ జిల్లా వల్ల అటెండెన్స్ పంపించరు. ఇక్కడ వీళ్ళిద్దరు సాక్ష్యం ఉన్నారు, వీళ్ళు తర్వాత నా తర్వాత మాట్లాడతారు వాళ్ళు. ఎందుకు అని అంటే వాళ్ళకి ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్స్ వచ్చినాయి, ప్రతి ఒక్కటి 100% చేయాలి, ప్రతి జిల్లా చేయాలని చెప్పేసి. మరి ఇంత నిర్లక్ష్యం ఎందుకు అనేది అర్థం కావట్లేదు. ఇది ఎవరి ఒకరి కోసం ఒకరు చేసుకున్నట్టు కాదు కదా, ఎవరి కోసం వాళ్ళు చేసుకునడానికి కూడా ఇంత ఇబ్బంది పడితే ఎట్లా?
ఆ విషయంలో మహబూబాబాద్ జిల్లా చాలా వెనుకబడి ఉంది. మిగతా జిల్లాల్లో 100% చాలా జిల్లాలు ఫినిష్ అయిపోయినాయి. ఇక్కడికి వచ్చేసరికల్లా 60% కూడా కాలేదు. చాలా బాధాకరం. కనుక దయచేసి మీకు కోఆపరేట్ చేసే ఇన్స్పెక్టర్ గారు ఉన్నారు అంటే ఇంకేం చేయాలి? మీ ఇంటి దగ్గరకు వచ్చేసి తీసుకోవాలి, ఏం చేయాలి, ఏం చేసి తీస్తారు? అది మీరు అర్థం చేసుకోవాలి. ఇంకెవరికన్నా అంటే స్మార్ట్ ఫోన్స్ లేవు, మాకు ఇంకా ఇన్ఫర్మేషన్ అందలేదు అన్న వాళ్ళకి కూడా కనీసం మీకు తెలిసిన వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి దయచేసి. ఇది అందరి కోసం పనికొచ్చేది. ఇది ఒకటి మనకు ఇచ్చినప్పుడు దాన్ని ఉపయోగించుకుంటే ముందు ముందు పథకాలు ఇచ్చినా కూడా దానికి వాళ్ళకు కూడా సాటిస్ఫాక్షన్ ఉంటుంది, మనకు కూడా సాటిస్ఫాక్షన్ ఉంటుంది. మనం ఇచ్చిన పథకానికే మనము కనీసం మన ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి కూడా ఇబ్బంది పడితే ఎట్లా? ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, ఆ ఫామ్స్ అప్పచెప్పండి. అందులో పెద్ద పైసలు పెట్టి ఎక్కడి నుంచో ఏమో సర్టిఫికెట్ తీసుకొచ్చి చేయాల్సిన అవసరం లేదు కదా. మీ ఆధార్ కార్డులు, మీ ఇన్ఫర్మేషను, మీ జాయిన్ అయినప్పటి డేటు ఇవే అడుగుతున్నారు, ఫ్యామిలీ మెంబర్స్ వివరాలు అడుగుతున్నారు. దాని గురించి కూడా గింత ఇబ్బందా? కూర్చుంటే 5 నిమిషాల పని, 5 నిమిషాలలో ఫినిష్ చేసుకోవచ్చు. దానికి ఇప్పటికీ మనకి 8వ తారీఖు అంటే ఇప్పటికి మనము 10 రోజులు అవుతుంది ఆల్మోస్ట్. ఇప్పటివరకు కూడా ఇంకా రెస్పాండ్ కావట్లేరు. ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఇంకో 2 రోజులు అయితే వినాయక చవితి అవుతుంది. వినాయక చవితి స్టార్ట్ అయిందంటే 10 రోజులు ఎవరు కనపడరు కూడా. ఇప్పుడు వాళ్ళకు బిజీగా ఉంటుంది, మనకు కూడా బిజీగా ఉంటుంది. మా ఆవేదన అంత ఏంటి అంటే అందరికీ ఇన్సూరెన్స్ అందాలని, అంతే తప్ప ఇప్పుడు మీ మీద కోపం కాదు కదా, మన కోసం ఏర్పాటు చేసింది కదా. ఇంతమంది మంత్రుల దగ్గరికి ఇంతమందికి ఎక్కే గడప దిగే గడప ఒక్కొక్కరిని కాలు పట్టుకుని ఒక్కొక్కరి గదం పట్టుకుని ఒక్కొక్కరి తలకాయ పెట్టి ఎన్ని రకాలుగా చేస్తే ఇది అయింది, ఉత్తగానైతే కాలేదు కదా. ఆ విషయం అర్థం చేసుకోవాలి అందరూ. అందరి కోసం చేసినది కనుక దయచేసి ఎవరు ఏమనుకోకుండా 100% చేస్తేనే మీ జీతాలు నెక్స్ట్ మంత్ జీతాలు వస్తాయి. ఈ విషయము మరొకసారి అండర్లైన్ చేసుకుని ఎవరైతే ఇవ్వలేదో వాళ్ళని ఇప్పించే ప్రయత్నము చేయండి. అందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా ఈ కళ్యాణ లక్ష్మి ఫంక్షన్ హాలు యజమానులకి ధూపదీప నైవేద్య అర్చకుల తరఫున ధన్యవాదాలు. వారి కుటుంబం చల్లగా ఉండాలని మనసారా కోరుకుంటున్నాం. వారి గోత్రం అభివృద్ధి చెందాలని మనసారా కోరుకుంటున్నాం. అన్ని రకాలుగా వాళ్ళ ఈ ఫంక్షన్ హాల్ అభివృద్ధిలోకి రావాలి, అన్ని రకాలుగా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పేసి మనసారా కోరుకుంటున్నాం. ఈ సమయం ఇచ్చినటువంటి మన మహబూబాబాద్ జిల్లా అర్చకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. నిజం చెప్పాలంటే నాకు కొంచెం ఫీవర్గా ఉంది. కృష్ణన్న ఫోన్ చేసి నిన్న ఫోన్ చేసిండు యాక్చువల్గా.
మా వాళ్ళు చనిపోయారు, నేను అక్కడున్నా ఇక్కడున్నా, వేములవాడలో అన్నపూజ చేపిస్తున్నా, ఒక ప్రింట్ తీసుకొని జస్ట్ వాట్సాప్ పెట్టడానికి టైం లేదు. నా బాధ అంతా ఏంటంటే, ఒక అర్చకుడు అనారోగ్యం పాలై హాస్పిటల్లో అడ్మిట్ అయినప్పుడు ఆయన ఫ్యామిలీ స్కానర్ గ్రూప్లో పెట్టి ఆర్థిక సహాయం చేయండి అని ఏ అర్చకుడు అడగొద్దు.
వింటున్నారా? తనకి పలాని అయ్యగారికి బాగాలేదు, ఆర్థిక సహాయం చేయండి అని స్కానర్లు, వాళ్ళ పిల్లల ఫోన్ నెంబర్లు అవన్నీ ఎందుకు పెట్టాలి? మీకు ఇప్పుడు ఎన్ని సంవత్సరాల నుంచో ddn అర్చకులు అందరూ కష్టపడుతున్నారు మాకు ఇన్సూరెన్స్ ఉండాలని. మీకు ప్రభుత్వం మంచి అవకాశం ఇచ్చింది, ఈ అవకాశాన్ని మీరు ఎందుకు వాడుకోవట్లేరు? ఒక ఫామ్ జస్ట్ ప్రింట్ తీసుకొని మీకు ఇంట్లో ఎవరికొకరికి స్మార్ట్ మొబైల్స్ ఉంటాయి, మీ పిల్లలు మినిమం చదువుకున్న వాళ్ళు ఎవరింట్లోనైనా ఉంటారు, archaka స్వాముల ఇళ్ళలో కూడా అందరు చదువుకున్న వాళ్ళే ఉన్నారు. ఫామ్ ఫిల్ చేసి వాట్సాప్ పెట్టడానికి అందరిది ఒకరు తీసుకెళ్ళి ఆఫీస్లో ఇవ్వడానికి కుదరట్లేదా? మీరే చాలా అంటే ఇవన్నీ మీకు అసలు ఎందుకు అర్థం కావట్లేదో నాకే తెలియట్లేదు. ఇప్పుడున్న సంజీవ్ రెడ్డి సార్ కూడా రాగానే ఫస్ట్ అడిగాడు, మేడం నాకు మహబూబాబాద్ వాళ్ళ నెంబర్స్ అందరి కావాలంటే, నెంబర్స్ వద్దు సార్, నాకు ఆల్రెడీ మహబూబాబాద్ 2 గ్రూప్స్ అట్లే ఉన్నాయి, డిలీట్ చేయలేదు, మిమ్మల్ని గ్రూప్లో యాడ్ చేస్తాను సార్ అని మన సంజీవ్ రెడ్డి సార్ని గ్రూప్లో యాడ్ చేశాను. నేను పరకాల డివిజన్లో ఉన్న డిపార్ట్మెంట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఏది ఉన్నా ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మహబూబాబాద్ గ్రూప్లో నేను పోస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే నేను ఎక్కడున్నా ఇన్స్పెక్టర్నే, మీరందరూ archaka స్వాములే, మీకు కూడా ఇన్ఫర్మేషన్ అందాలనే నేను మహబూబాబాద్ గ్రూప్లో కూడా పోస్ట్ చేస్తున్నాను. ఇక్కడైతే ఎవరికైతే ఎలాంటి స్వార్థం లేదు, మేమందరం ఆలోచించేది మీ అందరి గురించే, మీరందరూ బాగుంటేనే మేము బాగుంటాం. ఈరోజు సంజీవ్ రెడ్డి సారు రాగానే మీ అందరికీ కాల్ చేసి ఇన్సూరెన్స్ చేసుకోండి అని చెప్పి అడిగారు. మాకు దానివల్ల అయితే ఏం లాభం ఉండదు కదా. మీరు ఇంకొకరి దగ్గరికి వెళ్ళి ఇంకొక గ్రూప్లో మాకు ఇవి చేయండి అని మీరు అడగకండి, మీరు అట్లా అడగకుండా ఉండాలనే కదా. ఇంకెవరైతే ఇవ్వలేదో ఇన్సూరెన్స్లో అందరు ఇచ్చేయండి. నా మాట కనుక ఎవరికైనా కొంచెం నొచ్చుకుంటే మన్నించండి.
ఒకటే గ్రూప్లో ఎవరు ఏం పెట్టినా అని రెస్పాండ్ కావట్లేదు, అదొకటి మాత్రం మీరు మనసులో పెట్టుకోండి. ఏదైనా ఉంటే తొందరగా రెస్పాండ్ కావాలని నేను కోరుకుంటున్నాను. ఇంకోటి, ఈ గ్రూప్ ఇన్సూరెన్స్ సంబంధించి చాలామంది ఇంకా అప్డేట్ కాలేదు. వీళ్ళు ఎవరైనా ఉంటే కూడా ఈరోజు సాయంత్రం వరకు చేయించుకోవాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే రాగానే ఏసీ గారు చెప్పారు, నేను తొర్రూరుకి వెళ్తున్నానంటేనే మేడం గారు చెప్పారు, ఎవరైనా ఉంటే వాళ్ళు వచ్చి తొందర చేసుకోమని చెప్పి మేడం గారు చెప్పిండ్రు. అదే విషయం మీకు చెప్తున్నాను. ఏమైనా పెండింగ్ ఉంటే మాత్రం ఇప్పటికే సాయంత్రం 6 గంటల లోపలైనా వెళ్ళి చేయించుకోవాలని కోరుకుంటున్నాను. Okay, thank you.
ఖచ్చితంగా మనము దాన్ని చేయాలి. కాకపోతే మాత్రం ఇందాకే చెప్పిన ఏసీ మేడం గారు ఉమ్మడి జిల్లా మీద దృష్టి పెట్టింది. ఎలా దృష్టి పెట్టిందంటే, చాలామంది నాతో అన్నది ఏమందంటే, మేడం అయ్యగారు ddn అర్చకులు చేయట్లేదు అన్నది, అర్చకత్వం చేయట్లేదు.